So hi guys, today vlog చాలా క్రేజీగా ఉండబోతుంది అనమాట. వ్లాగ్ ఏంటంటే షూటింగ్ వెళ్తున్నాం. దగ్గర టైం అయితే ఎనిమిది అవుతుంది. మనోజ్ పొద్దున్నే ఆరుకే లేపినా, ఈరోజు వాని వల్లే లేట్ అయింది. సో షూటింగ్ అయితే వెళ్తున్నాం. ఒక బైక్ లో బైక్ లో Four members పోవాలి. ఇంకా వస్తారు చాలా మంది, ఇద్దరు రావాలి. ఒకరిని పిలుచుకొచ్చి వెళ్తున్నాము. సో బ్యాక్ కూడా షిఫ్ట్ అయిపోయింది. టుడే వ్లాగ్ చాలా ఎంజాయ్ చేస్తారు మీరు. షూటింగ్ ఎలా చేస్తారో మొత్తం మీకు చూపిస్తాను ఈరోజు నేను. బాగా చూపిస్తాను, ఏం కాదు. ఎక్కువ అంటే నేను కెమెరా ఈరోజు ఈరోజు నేను ఈ సిరీస్లో దగ్గర టూ సిరీస్లో నేను ఉన్నాను. ఈ ఈ దగ్గర సాయంత్రం అప్లోడ్ చేస్తాను. అంటే కొంచెం తక్కువ తక్కువ మాట్లాడేసేసి అప్లోడ్ చేసేస్తాను. సో మీరు ఎంజాయ్ అయితే బాగా చేస్తారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మనోజ్, ఈరోజు మన డార్లింగ్స్ ఏదో మాట చెప్తే అట్లా వీడియో Viral అయిపోతుంది. చెప్పు.
అదే డార్లింగ్స్, ఇప్పుడు మేము షూట్ తీసే పోతున్నాము. చూడండి మేము ఎట్లా ఇస్తాము షూట్ ప్రకారం మేము ఎట్లా చేస్తాము చూడండి. అంతే డార్లింగ్స్, ఏం లేదు.
గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సో గైస్ ఫైనల్ అయితే కలిసినాం అనమాట. ముగ్గురు హనీమూన్ అంతా కలిసినాము. సో మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ కలిసినాము. ఇప్పుడు జొమాటోలో విలన్ క్యారెక్టర్ తీసుకొచ్చే పోతున్నాం అనమాట.
Love you darling, love you darling.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను
ఇప్పుడు ఎక్కడ పోయినా కానీ కూడా పని ఉంటుంది, పని పక్కా మెయిన్ పని ఉంటుంది. ఇక వచ్చినాం షాప్కి వచ్చి మళ్ళీ పాల ప్యాకెట్ తీసుకొని వెళ్తున్నాం. వాళ్ళ దగ్గరికి వచ్చినాము. సో ఇక వాడు వచ్చిన వెంటనే బయలుదేరేసి షూటింగ్ మావాడు ఏమంటే ఒక వన్ అవర్ అయిపోవాలి షూటింగ్ అంటున్నాడు. ఆడు చేసే యాక్టింగ్ బట్టి ఉంటుంది. దగ్గర దగ్గర మూడు ఎపిసోడ్లు ఉన్నాయి. మూడు ఎపిసోడ్లు షూట్ చేయాలి. మూడు ఎపిసోడ్లు షూట్ చేయాలా. యాక్షన్.
అది జరిగిందా? పోయి ఇంకో ప్యాకెట్ తీసుకురమ్మని చెప్పు.
ఎక్స్ప్లెయిన్ చేసి కూడా చెప్పాలి మనం, అంత తీయాలా బ్లూ పర్సన్ ఉందా. యాక్షన్.
అది జరిగిందా? ఫోన్ చేసి మనకి ఇంకో ప్యాకెట్ తీసుకురమ్మని చెప్పు.
మా నిజంగా నిజంగా వీడియో వీళ్ళను బాగా చేస్తారు యాక్టింగ్. మనోజ్ అన్న లిప్స్ మొత్తం హైలైట్ వచ్చినాయి నీ వల్ల.
నువ్వు బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేను ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తారు?
చెప్పనా?
ఆ చెప్పు.
చెప్తాను నీకు.
గో పైకి వచ్చినా అంతా మొత్తం లొకేషన్ చూపించేకి. బ్యాక్ లొకేషన్ ఎట్లుందో
గైస్, ఈ నుంచి పడితే పీసులు కూడా ఉండవు మనవి.
లొకేషన్ ఇది అనమాట. ఇంతసేపు షూటింగ్ కొంచెం బిజీ అయిపోయినా అందుకే వ్లాగ్ ఏం పెట్టలేదు. చూడండి నా నా ప్యాంట్ ఉన్నాడు, నా ప్యాంట్ లాక్కున్నాడు, నా టీ షర్ట్ లాక్ బాక్స్ వేసుకుని తిరుగుతున్నా. బాక్స్ అది చెప్పులు చూడండి మొత్తం గ్రాసం అయిపోయినాయి. ఏం దగ్గర నుంచి కింద పడితే మాట ఉండదు, బొంగ ఉండదు.
ఎంత టైం ఎంత?
డే టైం టెన్ కూడా కాలరా, టెన్ గో మా అయితే లెవెన్ కూడా కాలే, టెన్ థర్టీ అవుతుంది.
టైం ఎంత కరెక్ట్? మళ్ళా ఎన్ని పోవాలంటే పోదాం, గుంతలో పోతావా మనము?
సో గాయస్ ఇదే మాట లొకేషను.
లే కాదురా, హైవే నుంచి ఎందుకు వచ్చినారా? జేఎన్టీ రోడ్ రా ఇది స్ట్రైట్.
అదే రా చేయండి, అదే లాంగ్ అవుతుందో చూస్తాను నేను, నేను అట్లే పోదాం బా.
మళ్ళీ ఇది అట్టెక్కి హైవే ఎక్కి ఊర్లో నుంచి పోయి ఏం గురుది.
సో గైస్ మీరు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అది షూట్ చేసే వీడియో తీయలే, కొన్ని కొన్ని తీసినాం. మీకు క్లిప్స్ వేస్తాను చూడండి, ఆ క్లిప్స్ అయితే వేస్తాను.
రారా చూస్తానవా?
కష్టం, చాలా కష్టం అయిపోయింది. చూడండి లొకేషన్ ఏంది, మొత్తం డేంజర్ డేంజర్గా ఉంది. చూడండి ఏంది లొకేషన్ ఇది. నేను ఇంకో మావాడు పోతున్నాడు. నేను నిజంగా చెప్తున్నా, అంటే ఇక్కడ ఏంది అరే ఆగురా, ఒక్కటే వదిలేసి వెళ్ళిపోతున్నావు.
ఆ మధ్యలో దాంట్లో
అరే మా ఆగురా, అరే అరే బాబాయ్ ఆగురా, ఒక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాడు మావాడు. సో గైస్ ఇదన్నమాట మొత్తం లొకేషన్ అవుట్ఫిట్ మొత్తం ఇది. గో ఇది ఏమంటారంటే పెన్సిల్ ఫ్యాక్టరీ అంటారు అనంతపూర్లో. చాలా మంది అనంతపూర్లో షూటింగ్స్ ఉన్నా అందరు పెన్సిల్ ఫ్యాక్టరీకి ఏమైనా కొంచెం మర్డర్ సీన్స్ కానీ ఏమైనా సీన్స్ కానీ కావాలన్నా అందరు పెన్సిల్ ఫ్యాక్టరీకి వస్తారు. మనకి ఏదైనా అనంతపూర్లో షూటింగ్ కావాలన్నా సేమ్ వీడికే వస్తారు.
నీదే ఇది ఏమైనా పొజిషన్
ఏ పోతే మీకు ఏం ప్రాబ్లం ఉండదు తెలుసా షూటింగ్స్ అంటే. ఇదిగోండి ఫుల్ ఇక్కడే షూటింగ్ అంతా అయిపోగొట్టినాము.
పోదాం పరంగా.
ఇదంతా ఏం ఇదేం తీసుకో, ఇది ముట్టుకోలే అదే ముట్టుకోలే, ఈ సేమ్ ఇది ఒక దీంట్లో ఒకటి తీసినాము, ఇది తీసినాము అంతే.
ఏరా ఏ నీ బెడ్రూమ్ కంట కావాలా మాకు?
సో మీకు సో గైస్ ఈ పెన్సిల్ ఫ్యాక్టరీని వీడియోలో బాగా చూడని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట, అంతా బాగా చూడండి. సో ఈ వీడియో మీరు అంతా లాస్ట్ వరకు చూసింటే ప్లీజ్ మన వీడియోని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన Content చాలా బాగుంటాయి, వీడియోస్ అంతా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.